పోకు, పోకు, పోకు.
పోషకాహారం.
పాలకూర పకోడీ,
మీ నెంబర్ ఒకసారి.
ఈరోజు 78వ స్వాతంత్ర దినోత్సవంలో భాగంగా ఇక్కడ కాలేజీ పరేడ్ గ్రౌండ్లో మాకు స్టాల్స్ తయారు చేయడం జరిగింది. ఇందులో భాగంగా మా మహిళా విభాగం నుంచి, మహిళా శిశు సంక్షేమ అభివృద్ధి శాఖ విభాగం నుంచి మాకు ఇందులో మిల్లెట్స్ ఫుడ్ తయారు చేస్తారమని స్టాల్స్ ఏర్పాటు చేసి, మరియు మా కార్యక్రమాలు, మేము చేసే కార్యక్రమాల గురించి కూడా మమ్మల్ని అవగాహన జనాలకు కల్పించడం గురించి చెప్పమనడం జరిగింది. అందులో భాగంగా మేము ఈ ఐటమ్స్, ఫుడ్ ఐటమ్స్ అన్ని రకాలుగా దాదాపు 50 రకాల వంటకాలను మేము మిల్లెట్ ఫుడ్స్తోని తయారు చేసి తీసుకొచ్చాము. ఇలాంటి ఫుడ్డే జనాలను కూడా తయారు చేసుకుని ఇళ్ళలో పిల్లలకు పెడితే పిల్లలు పౌష్టికంగా, పుష్టిగా ఉండి మరియు వాళ్ళ గ్రోత్ కూడా ఎక్కువ ఉండి పిల్లలు శారీరకంగా, మానసికంగా అభివృద్ధి చెందుతారు. కాబట్టి ఇలాంటి ఫుడ్ తీసుకోవాలి. మరియు మా అంగన్వాడీ సెంటర్లలో కూడా పిల్లలకు ఆటపాటలతో కూడిన విద్యను కూడా మేము ప్రదర్శిస్తున్నాము. అది కూడా అందరూ పిల్లలు వినియోగించుకోవాలని తల్లులకు విజ్ఞప్తి చేస్తున్నాము.
స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. స్త్రీ శిశు సంక్షేమ శాఖ నుంచి మా స్టాల్ ఏర్పాటు చేసేసి పోషకాహారం పెట్టాలని చెప్పేసి ప్రతి ఒక్క తల్లిదండ్రులు ఇలాంటి ఫుడ్, అంటే బయట ఫుడ్, పిజ్జాలు, బర్గర్లు ఇట్లాంటివి పెడితే పిల్లలకి అనారోగ్యం ఏర్పడుతుంది. కాబట్టి ఆకుకూరలు, పండ్లు, పాలు ఇట్లాంటి ఫుడ్ పెట్టినట్టయితే పిల్లలు ఎక్కువగా పోషకాహారం లోపానికి గురి కాకుండా ఉంటారు. అలాగే రక్తహీనత లేకుండా ఉంటుందని గర్భవతులు, బాలింతలు, పిల్లలకి ఇంట్లో మనం తయారు చేసి పెట్టినట్టయితే వాళ్ళు కూడా ఆరోగ్యంగా ఉంటారని దీని ద్వారా ప్రజలందరికీ తెలియజేయడం జరిగింది. అలాగే అన్ని రకాల ఐటమ్స్ ఫుడ్ చేసుకొని రావడం జరిగింది. ఇవన్నీ డిస్ట్రిబ్యూషన్ చేస్తే ప్రతి ఒక్కరికి ఇక్కడికి వచ్చే వాళ్ళకి అవగాహన కలుగుతుందని తెలియజేయడం జరిగింది.